రాజమహేంద్రవరం చారిత్రక నేపథ్యం కలిగిన నగరం. ఇటువంటి రాజమహేంద్రవరంలో ఇవాళ కొత్తగా ఇటీవల డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి జీజీహెచ్గా
టీవీ
మార్పు చేయబడిన హాస్పిటల్ విజిట్ కోసం, ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఈ సందర్భంగా అనేక రకాలు సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఏదో రాజకీయ విమర్శ చేసినట్టు ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లోతుల్లోకి వెళ్తే కానీ ఈ విషయాలు తెలియట్లేదు.
ఒకసారి ప్లే బటన్ నొక్కమన్నది. ప్లే బటన్ నొక్కు చాలు.
ఎన్ని కొరతలు ఉన్నాయి, ఎంత వైద్య సిబ్బంది కొరత ఉంది, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉంది, అనేక మందికి కొన్ని నెలలుగా జీతాలు రాలేదు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి.
వెనక్కి రా కొంచెం. కిందకి పెట్టు, కిందకి దించు బాలు. హలో
మూడు వందల యాభై బెడ్డెడ్ హాస్పిటల్లో ఏడు వందల దాకా ఫంక్షనల్ బెడ్స్ ఉంటే రోజు వెయ్యి పైగా ఓపీ లోడు ఉంటా ఉంది.
హలో, కిట్ ఆన్ చేసాను చూడండి. జీరో ఫోర్ సెవెన్ త్రీ పెట్టుకోండి.
దానికి సరిపడా
రాజా నొక్కావా? అయింది చూడండి.
మౌలిక సదుపాయాల కల్పన చేయాలనే ఆలోచన గతంలో ప్రభుత్వానికి వచ్చినట్టు లేదు. కొన్ని సంవత్సరాలుగా ఆసుపత్రి భవనం అలాగే ఉండిపోయింది.
Live live zero four seven
ఆయన తిడుతుంది.
ఐదు సంవత్సరాల సమయం సరిపోయినట్టు లేదు.
నేను మీడియా ఆయన తగులుతాను, ఆయన సీరియస్ అవుతుంది.
ఎప్పుడూ బాకా ఊదడం, గొప్పలు చెప్పుకోవడం,
three record చేసుకోండి.
నేను మీడియా అండి.
జీరో వేకెన్సీ పాలసీని తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో వైద్య సిబ్బంది కొరత లేదు, అనుబంధ సిబ్బంది కొరత అసలే లేదు అని వింటూ ఉంటే నిజమే అనుకున్నా నేను.
ఓకేనండి. హలో, బీజేపీ అండి, zero four seven three Satyakumar P C L పెట్టండి.
ఇవాళ ఒక ఉదాహరణ చెప్తున్నా. ఇదే ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం జీజీహెచ్లో మూడు వందల నాలుగు డాక్టర్ వైద్య సిబ్బంది ఉండాల్సి ఉంటే నూట ఎనభై మంది మాత్రమే ఉన్నారు.
ఏదండి?
అంటే దాన్ని బట్టి ఎంత కొరత చూసుకోండి. నూట ఇరవై నాలుగు మంది నూట ఇరవై నాలుగు మంది సిబ్బంది కొరత ఉంది.
ఒకసారి ఒకసారి పట్టుకో.
మరీ ఆశ్చర్యకరంగా ఇక్కడ ఇటీవల ఆసుపత్రి కూడా రెండో సంవత్సరం నడుస్తుంది, కళాశాల కూడా, వైద్య కళాశాల కూడా నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, నేను రాజమహేంద్ర రాజమండ్రిలో కూడా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చేశాను, వైద్య పేద విద్యార్థులకు వైద్య విద్య అందిస్తున్నాను అని. ఇక్కడ కొరతలు చూస్తే సూపర్ స్పెషాలిటీలో
పోనీ మేము పనిలో ఉన్నామండి, కొంచెం చూడండి.
తొంభై ఐదు శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే ఎనభై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఇటువంటి వైద్య సిబ్బంది లేకుండా, ప్రొఫెసర్లు లేకుండా, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా, ట్యూటర్స్ లేకుండా, ఎస్ఆర్లు లేకుండా ఏ విధంగా వైద్య విద్య బోధన చేయాలో మరి ఆయనకే తెలియాలి.
పీసీఎల్ పెట్టండి.
సిబ్బ కొరత ఫ్యాకల్టీ లేకుండా ఏ రకంగా చదువు చెప్తున్నారో అర్థం కాదు. పోనీ మౌలిక సదుపాయాల కల్పన ఉందా?
ఐదేళ్లుగా ఇప్పటికీ పూర్తి చేయలేకపోయి కేంద్ర ప్రభుత్వం నిధులు కొరత ఏమన్నా ఉందా? కేంద్ర ప్రభుత్వం దీనికి నిధులు ఇచ్చింది. SACCI central assistance for capital expenditure కింద ఇన్వెస్ట్మెంట్ కింద నిధులు ఇచ్చింది. రాష్ట్రం నుంచి కాస్త వాటా కలిపి పూర్తి చేయాల్సిన బాధ్యత అంత బాధ్యతారాహిత్యంగా ఉంటూ ఇవాళ ప్రతిరోజు ఈ ప్రభుత్వం మారిన రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్గా చేసుకుని ఆరోగ్య రంగంలో ఆయన ఏందో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాను, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తా ఉంది. ఇదేనా మూడు వందల నాలుగు మందికి దగ్గర దగ్గర అరవై శాతం భర్తీ చేయకపోవడమేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు? తొంభై ఐదు మంది సూ సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఉండాల్సిన చోట ఏడు మందిని మాత్రమే నియమించి ఎనిమిది ఎనభై ఎనిమిది మంది ఖాళీలు పెట్టడమేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు? భవన మౌలిక సదుపాయాల కల్పన చేయకుండా, విద్యార్థులకు బోధించడానికి సిబ్బంది లేకుండా, వైద్య సిబ్బంది లేకుండా, ప్రొఫెసర్లు లేకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళకి దారికి వదిలేసి వాళ్ళ జీవితంతో ఆడుకోవడమేనా మీరు చెప్పిన విప్లవాత్మకమైన మార్పులు? మౌలిక సదుపాయాల కల్పన చేయకుండా, అమ్మాయిలు ఉండడానికి హాస్టల్ నిర్మాణం చేయకుండా, టాయిలెట్లు కట్టకుండా వాళ్ళు ఏ రకంగా చదువుకోవాలి, ఇదేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి ఉంది. ఆయన సమాధానం చెప్పకుండా ఎక్కడో ఇంట్లో కూర్చొని, బెంగళూరులో కూర్చొని అప్పుడప్పుడు విహారయాత్రకు వచ్చినట్టుగా ఇక్కడ రావడం, చేతులు ఊపడం, లేదా నేరస్తుల్ని పరామర్శించడానికి జైలుకు వెళ్ళడం తప్ప ఆయన చేస్తున్నది ఏంటి? ఇంకా నిర్మాణ నిర్మాణాత్మకమైన విమర్శ చేస్తే మేము అర్థం చేసుకుంటాం. మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని పనిని నెల రోజుల్లో మేము చేసి చూపించాలా అని కోరుకోవడం ఎంత అనైతికమో, ఎంత పొరపాటు అనే విషయాన్ని కూడా ఆయన అర్థం చేసుకోలేకున్నాడు. మీరు చేసిన తప్పుల్ని మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు వైద్య సేవలో వాళ్ళు పెట్టి మీరు ఇంకా కట్టలేదు అంటున్నారు. వస్తూనే మొదటి రెండు నెలల్లోనే ఆరు వందల యాభై రెండు కోట్లు కట్టాం. హాస్పిటల్ వాళ్ళని పిలిచి ఏనాడు కలవలేదు. పొలిటికల్ లీడర్షిప్ కలిసే వాళ్ళు కాదు, ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ వైద్య సేవ సేవలను అందించే వాళ్ళని. ఇవాళ మేము వచ్చి, మా ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి గారు వెంటనే వాళ్ళకు నిధులు మంజూరు చేసి రెండు నెలల్లోనే చెల్లింపులు చేస్తా ఉంటే ఇవాళ విమర్శలు చేస్తా ఉన్నారు. మీరు చేసిన తప్పుల్ని మా మీదకి నెట్టేసి, ఆ బురద మా మీద చల్లేసి, మా మీద మళ్ళీ ప్రతి విమర్శ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు బట్టే, నిర్లక్ష్య వైఖరిని వహించారు కాబట్టే మీరు ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చారు. ఆ విషయాన్ని అర్థం చేసుకుని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాధ్యతారాహిత్యంగా ఉంటూ బాధ్యతాయుతంగా పనిచేస్తూ మీరు ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పండి. తప్పులుంటే నిల చెప్పండి, మీ పత్రిక ద్వారా చెప్పండి, లేదా అసెంబ్లీకి రండి మాట్లాడండి, లేదా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మీరు చెప్పండి, మీ పార్టీ నాయకులు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెప్పండి. ఏదో హిట్ అండ్ రన్ కేసులాగా అబద్ధాలు చెప్పడం, బురద జల్లడం, పారిపోవడం ఇది సరైన పద్ధతి కాదు. మీరు రండి, ప్రతి దాని మీద చర్చ. ఇవాళ మెడికల్ కాలేజీల మీద చర్చ చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. మీరు రండి, మీరు ముఖ్యమంత్రి గారు వచ్చినా లేదా గతంలో వైద్య శాఖ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వచ్చినా మీరు సవివరంగా దీని మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ కాలంలో ఏం జరిగింది, మేము వచ్చినప్పటి నుంచి ఏం చేశాం, ఈ పొరపాట్లకి, ఈ కొరతలకి, ఈ గ్యాప్స్కి, ఈ డెఫిషియన్సీకి.
కారణం ఎవరో మేము ఆధారాలతో సహా చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ధైర్యం ఉంటే ఈ చర్చకు రావాల్సిందిగా నేను ప్రతిపక్ష అంటే హోదా లేని ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ బహిరంగ సవాల్ ఇస్తున్నాను.
ముఖంగా ఉండేలాగా పరిస్థితులు కల్పించాలా. ఇది ఇవాళ ఈ ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి నాయకత్వంలో ప్రాథమిక బాధ్యతగా ఆరోగ్యాన్ని తీసుకుంది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారి పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు చేస్తున్నారు, మీ పరిధిలో మీరు చేస్తున్నారు, పరిమితులకు లోబడి పనిచేస్తున్నారు. మీకు మీ మీ చేస్తున్న పనులు ఈ, ఈ, ఇంత స్టాఫ్ లేకుండా, ఇది అసలు వీల్ చైర్ లేకుండా హాస్పిటల్ ఎలా, స్ట్రెచర్ లేకుండా హాస్పిటల్ నడుస్తున్నాయి, నర్సింగ్ స్టాఫ్ లేకుండా హాస్పిటల్ ఎలా నడుస్తున్నాయి, ప్రజల్లో ఏ విశ్వాసం కలిగించగలం? అవన్నీ ఏవైతే డెఫినెన్సీస్ ఉన్నాయో అవన్నీ తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి చేస్తాం. దానికోసమే రావడం జరిగింది. అయితే పరిమితులకు ఇవాళ ఉన్న పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ప్రభుత్వం దగ్గర కూడా అద్భుత రూపం అయితే లేదు, అల్లావుద్దీన్ అద్భుత దీపం అయితే లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని సరి చేసి ఇవన్నీ చేయాలంటే మొన్న నాకు ఆశ్చర్యం వేసింది. రెండు వేల పద్దెనిమిదిలో అనపర్తి ఆసుపత్రిని అప్పట్లో గౌరవ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటున్న డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ని హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో నబార్డు నబార్డుతో ఫైనాన్షియల్ టైఅప్ చేసి దానికి ఒక ముప్పై ఐదు కోట్లు డబ్బులు కూడా ఇస్తే తర్వాత పని జరగలేదు. నవ్వుతూ పలకరించడానికి ఖర్చేం కాదు, ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వచ్చిన పేషెంట్ని నవ్వుతూ పలకరించి ఏంటయ్యా మన సమస్యలు, ఇంట్లో ఇంట్లో సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. Because most of the professionals are above fifty, మీకు కూడా మనవసరం కాబట్టి మనకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కానీ వచ్చిన పేషెంట్ని నవ్వుతూ పలకరించడం, వాడు వచ్చిన తర్వాత ఓపీ సేవలు వెంటనే అందించే ప్రయత్నం చేయడం, ఓపీ సేవలు అయిన తర్వాత ఏమన్నా వాళ్ళకి శాంపిల్ కలెక్షన్ తీసుకోవాలంటే వెంటనే చేయడం, మళ్ళీ మధ్యాహ్నం అదే డాక్టర్ వాళ్ళను చూసి వాళ్ళ సమస్య చెప్పడం, లేదా ఐపీ చేర్చాలంటే చేర్చడం, ఇవన్నీ ఇటువంటి విషయాల్లో మాత్రం నిర్లక్ష్యం ఉండకూడదనేది నా ఉద్దేశం. ఎందుకంటే పొద్దున్న చూసి ఓపీ ఒక కనిపించేసి వెళ్ళిపోతున్నారు చాలా చోట్ల. నేను నేను ఇక్కడ ఎవరిని ఒకరిని ప్రత్యేకంగా చెప్పట్లేదు, కానీ మళ్ళీ వస్తే వీలైనప్పుడు వస్తున్నారు. ఒకటి మన ఒక జీజీహెచ్లో అట్లే జరిగింది. కామినేని గారు ఫోన్ చేశారు నాకు. సార్ ఫోన్ చేసి ఫలానా చిరంజీవి గారు మాట్లాడతారట అని చిరంజీవి గారు ఫోన్ చేశారు. చేస్తే మాకు బాగా కావాల్సిన వాళ్ళండి ఫలానా జీజీ. ఒక పేషెంట్ను ఎంతమంది అంత అటువంటి విఐపీలో లేదా ఎమ్మెల్యే గారు గతంలో మంత్రిగా ఉంటున్న కామినేని గారు ఫోన్ చేస్తే మంత్రి మాట్లాడితే అటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిలో మనం మార్పు, ఎందుకంటే ఇవన్నీ మన వ్యవహార శైలికి సంబంధించిన విషయాలు. ఆ సమయానికి రావాలా, చూడాలి, ముందు వస్తూనే ఓపీకి వెళ్ళాలా, చూడాలి. కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నాయి కాదన్ను, పర్టికులర్గా టీచింగ్ హాస్పిటల్స్లో బాగా ప్రొఫెసర్స్కి ఇబ్బంది ఉంది. ఎందుకంటే ఉన్న ఇప్పుడు అక్కడే న్యూరాలజీ, నెఫ్రాలజీ, విశాఖ కేజీహెచ్లో ఒకరే ఉన్నారు. ఆ ఒక్క డాక్టరే ఓపీ చూడాలా, ఆయనే క్లాసెస్ తీసుకోవాలి, ఆయనే సర్జరీ చేయాలి. హాస్పిటల్ దాకా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఎందుకంటే అది చాలా ప్లాన్డ్గా కాంప్రహెన్సివ్గా బిల్డ్ చేసి ఉంటారు. మన దానికి మల్టిపుల్ ఎంట్రీస్, మల్టిపుల్ ఎగ్జిట్స్ ఉంటాయి, ఎవరు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కాబట్టి పేషెంట్లకు ఇబ్బంది ఉంటుంది. దాని కారణంగానే అక్కడే మనం ఇవి కూడా ఓపీ పక్కనే కూడా ఈ ప్యాత్ శాంపిల్ తీసుకోవడానికి కూడా పెట్టమని చెప్పాము అనే డాక్టర్ని ఇట్లాంటివి. తర్వాత సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కంప్లైంట్లు ఎవరు చేయట్లేదు అన్నారు. కంప్లైంట్ బాక్స్ పెట్టామని, కంప్లైంట్ బాక్స్ ఉందని పెట్టేది కూడా తెలియదు, ఎలా తెలుస్తుంది పేషెంట్ల ఇబ్బంది ఏముందనేది. అందుకని ఎవరైనా ఎన్ఎస్ఎస్ లేదా ఇంకో ఆర్గనైజేషన్స్, ఇస్కానో కలెక్టర్ గారితో మాట్లాడండి, లేదా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ తీసుకురండి, తీసుకొచ్చి రెడ్ క్రాస్ వాళ్ళను వాలంటీర్స్ ఉంటారు, ఇస్కాన్ వాలంటీర్స్ ఉంటారు, వాళ్ళని ఒకరోజు తీసుకొచ్చేసి పేషెంట్ ఎప్పుడో పీరియాడికల్గా once in fifteen days or once in fortnight or one month once in a month తీసుకొచ్చి వాళ్ళని పేషెంట్లను చూడమనండి, తెలుస్తాయి. ఇప్పుడు ఎందుకు వచ్చాం మనం, నేను ఎందుకు వచ్చాను, ఇంతమంది ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ సీనియర్ మంత్రుల దగ్గర నుంచి అందరూ ఎందుకు వచ్చారు, ఇక్కడ విషయాలు తెలుసుకోవడానికి. విషయాలు తెలుసుకుంటే కదా వాటిని సరి చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వస్తాయి, అంత కంప్లైంట్లు ఇస్తారు అనే భావనలోకి వెళ్ళకుండా వెళ్ళనండి, ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఒకటి ఎవాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇంకా మిగతా విషయాలన్నీ చాలా వరకు అందరం మనం అందరం కలిసి పనిచేస్తే ఖచ్చితంగా మార్పు తీసుకురాగలం. ఇవాళ వచ్చిన సందర్భంగా అందరినీ కలిసే అవకాశం కలిగింది. మిగతా చాలా విషయాలు, చాలా పెద్ద లిస్ట్ ఉన్నప్పటికీ సమస్యల లిస్టు, నేను నిజంగా ఏదో తమాషగా డిప్రెషన్లో, నేను మొదట్లో డిప్రెషన్లో పోయా, ఏంటి ఆరోగ్య శాఖ అంటే నేను ఏందో దిగులు పడతారు, మేమంతా ఉన్నాం, అందరం కలిసి చేద్దాం అనే నమ్మకం కలిగిస్తున్నారు. ఆ నమ్మకం కలిగించడం కోసమే నేను ఇక్కడ ఇవాళ మీ దగ్గరికి రావడం జరిగింది. కలిసి పనిచేద్దాం, ఖచ్చితంగా పరిస్థితుల్లో మార్పు తీసుకుందాం. ధన్యవాదాలు.